మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ నడుమ చిరుత పులులు, పెద్ద పులులు, ఏనుగులు, ఎలుగుబంట్లతోని జనాలు నిత్తగోసలెల్లబోస్తూ ఉంటారు. పిలిస్తే ఓయ్ అనేటట్టే జీవాలు ఊర్ల చుట్టే తిరుగుతుంటాయి. రైతుల పశువులను గావు పట్టిస్తున్నాయి, మనుషుల జీవి తీస్తున్నాయి, పంటలు దక్కనిస్తలేవు. ఇంట్లున్నా భయమే, బయటికి పోయినా భయమే అన్నట్టే ఉన్నది పరిస్థితి. అయితే గా మహారాష్ట్ర దిక్కు పులుల భయానికి వెనకట తాతలు ముత్తాతలు వాడిన టెక్నికే ఒకటి వాడుతున్నట. అదేందో మరి అరుచుకొనద్దుమా?
అగ చూడురి, మెడలకు బంగారు నగలు చేసుకున్నట్టు ముండ్ల కంచె అసొంటి రింగులు ఎట్లా తొడుక్కున్నారో వీళ్ళంతా. మనుషులకే కాదాగో సాదుకునే కుక్కల మెడలకు కూడా ఇనుప మొలల కంచేసిరుపో. మహారాష్ట్రలో ఉన్న జలగాం జిల్లా పింపర్ఖేడ్ ఊర్ల పొంటి ఉన్న జనాలంతా పులుల భయానికి ఇట్లనే ఇనుప ముళ్ళ కంచేసుకొని తిరుగుతున్నారు. మోకాళ్లకు, మెడలకు, నడుము చుట్టూ కొచ్చటి మొలలతో తయారు చేసిన ఇనుప కంచె అసొంటి దాన్ని పెయికి చుట్టుకుంటున్నారు. వెనకటోళ్ళు ఇదే పద్ధతి వాడి అడవి జీవాల నుంచి ప్రాణాలు కాపాడుకునేదట. ఇక ఈ నడమల అడవిక్కు పులి ఊర్ల మీద పడి మంది ప్రాణాలు తీస్తుండే వరకు జనం అంతా మళ్ళా వెనకటి పద్ధతినే వాడుతున్నారట. అయితే పులుల నుంచి ప్రాణాలు కాపాడుకోనికే వీళ్ళు చేసిన ఇగురం మంచిగానే ఉన్నది, కానీ ఇదేమంతా సేఫ్ కూడా కాదు. పుసుక్కన పులి మీద పడ్డా పులికి మొలలు దిగుడే కాదు, ఇటు మనుషులకు కూడా గుచ్చుకొని ప్రాణాలు పోతుండొచ్చు. కాబట్టి ఇవేమంతా సురక్షితం కాదని అంటున్నారు మహారాష్ట్ర ఫారెస్ట్ వాళ్ళు కూడా. ఇక జనాలు వీటిని వాడేందుకు పర్మిషన్ లేదని చెప్తున్నారు. కానీ చేను చిలకల్లా పనులకు పోయేటోళ్ళు, పసులగాయ పోయేటోళ్ళు అంతా ఈ కంచెలై పెట్టుకొని పోతున్నారు. ఇట్లా వెనకటి మోడు పద్ధతులు కాకుండా ఫారెస్ట్ వాళ్ళు, సర్కారు వాళ్ళు ఏదైనా ఎలక్ట్రిక్ షాక్ వచ్చే స్టిక్ అసొంటిదో అడవుల పొంటి ఉండే జనాలకు ఇస్తే బాగుండు అని అంటున్నారు ఇసొంటివి చూస్తున్నోళ్ళు.